అలా ఏం చెప్తున్నావు?
65 చెప్పినా.
65. కట్టిందా?
ఇన్ని అయిందన్నా?
ఈయనైందా? ఎన్ని నెలలన్నా?
8 నెలలు.
8 నెలలు. ఎన్నోది?
ఇది మూడో ఈత.
మూడో అయితేనా? అంటే పాలు ఏమాత్రం ఇస్తుంది అప్పుడే? ఒకవేళ
పాలు దూడకి 2 దాండ్లు ఇడితే 2 దాండ్లు 2 లీటర్లు పిండుతుంది.
2 లీటర్లు పెడుతుంది. ఎవరన్నా?
ఎద్దు పెంటనా.
ఎద్దుపెంట. ఫోన్ నెంబర్ చెప్పనా?
9581334463.
పేరేనా?
కంబగిరి.
లాస్ట్ ఇచ్చే రేట్ ఎంత?
ఫస్ట్ వాళ్ళు అడగచ్చు, మనం చెప్పచ్చు.
ఎన్ని పళ్ళతో ఉందన్నా?
పండ్ల పండ్లు అన్నీ అన్నీ వేసినాయి.
అన్ని లేచినాయి కదా.
అదే
అన్న ఏం చెప్తున్నావు?
ఆవుని 38,000 చెప్పినా.
38,000. కట్టింది ఏమన్నా?
ఇన్ని అయిందన్నా.
ఇన్ని అయింది. ఎన్ని నెలలు?
8 నెలలన్నా.
8 నెలలు. ఎన్నోది ఇది? ఎన్నో ఈత?
ఈత మూడో ఈతనా.
మూడో ఈత. పాలు ఏ రకంగా ఇస్తుంది అప్పుడే?
2 లీటర్లు పెడతానా దూడకిడిసి.
2 లీటర్. దూడ కిడిచి 2 లీటర్లు. ఇంకా ఎంత చెప్పినావు రేటు?
38,000 చెప్పిన.
38,000 చెప్పినావు. లాస్ట్ ఇచ్చే రేటు?
లాస్ట్ 35కి అయితే ఇచ్చుకోవాలనుకున్నా.
యా ఊరు?
కటారకొండ.
ఫోన్ నెంబర్ రేపు.
88 97 91 37 14 లాస్ట్.
పేరు?
రంగస్వామి.
వ్యాపారమా లేదా?
వ్యాపారం చేస్తాను నేను డైలీగా, వారం వారం వస్తాను.
వ్యాపారం. వారం వారం వస్తావు. సరే అన్న ఏం చెప్తున్నా దూడలు?
72 చెప్పినా.
72. ఏం అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఏ రేటు అడుగుతున్నారు?
55 కడుతున్నారు.
ఎంతకి ఇద్దాం లాస్ట్?
60 పైన అయితే ఇస్తానా.
60 పైన ఇద్దాం. ఎన్ని నెలలు అన్న దీనికి?
సంవత్సరం చూడాలి. పళ్ళు వేయలేక కోదాడుతులే.
కోదాడవా? కోదాడ దూడలు
పాల పళ్ళు పళ్ళు వేయలే.
చిన్న నాతోలే. యాభై మంది.
మందే ఫ్యామిలీ.
ఫోన్ నెంబర్ చెప్పు. ఫోన్ నెంబర్ చెప్పు.
9347175790.
మళ్ళీ చెప్పు.
9347
చెప్పని ఇంకా అయిపోయి చెప్తాను చెప్పని.
5790.
పేరు?
పెద్దయ్య.
అన్న ఏం చెప్తున్నా రేటు?
1,30 చెప్పినా.
జత ఎన్ని పళ్ళతో ఉందన్న?
4 బళ్ళు 2 బళ్ళు
2 పళ్ళు. 4 పళ్ళు 2 పళ్ళు. ఏం అడుగుతున్నారా రేటు?
అడుగుతున్నారు. 1.20 1.20 అన్నాడు.
ఎంతకి ఇద్దాం లాస్ట్ నువ్వు?
1.30 ఇస్తామంటే వెనక్కి పోతుంది.
ఎవరు అన్నా?
అమ్మడగుంట్ల అమ్మడగుంట్ల
మన అమ్మలగుంట్ల. వ్యాపారమా రైతా?
వ్యాపారమే.
వ్యాపారమేనా? ఫోన్ నెంబర్ చెప్పన్నా?
96 03 37 28 92.
పేరేనా?
విష్ణువర్ధన్ రెడ్డి.
వ్యాపారమా రైతా?
వ్యాపారమే.
వ్యాపారం ఏంటి?
అన్న ఏం చెప్తావన్నా కాడి?
1.30 నాన్న.
1.30. ఎన్ని పళ్ళతో ఉందన్నా?
ఇది 4, ఇది 2 ఉందన్నా.
4 2. ఏం అడుగుతున్నారా రేటు?
అడుగుతున్నా అన్న.
ఏ రేట్లో అడుగుతున్నారా?
1,00,000 రూపాయలు కడుతున్నారు.
ఎంతకి ఇద్దామన్నా లాస్ట్ నువ్వు?
1.20 అయితే ఇద్దాం అనుకున్నా.
1.20 అయితే ఇద్దామని. ఫోన్ నెంబర్ చెప్పన్నా.
63 01 09 17 45.
పేరన్నా?
షేక్ చాంద్ బాషా, రంగాపురం, ఆర్ఎస్ రంగాపురం.
యా ఊరన్నా? రంగాపురం. యా రంగాపురం? మధ్య సామాన్ రంగాపురం. మళ్ళీ వ్యాపారమా రైతానా?
వ్యాపారమే.
మళ్ళీ వారం వారం వస్తుంటారు. ఏం చెప్తే రేటు?
76 చెప్తున్నా.
70. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఒకటి 2 వాళ్ళు, ఒకటి 4 వాళ్ళు.
1 2 1 4. ఏం అడుగుతున్నారా రేటు?
అడుగుతున్నారు 64, 66.
అట్లా అడుగుతున్నారు. ఎంతకి ఇద్దాం నువ్వు లాస్ట్?
నేను 75 చెప్తున్నా లాస్ట్.
75 ఇద్దామని నువ్వు లాస్ట్. ఫోన్ నెంబర్ రేపు?
99 48 75 69 01.
పేరు?
రాముడు.
ఎవరు?
పూలకుంట్ల.
వ్యాపారమా రైతా?
నేను వ్యాపారాన్ని కూడా రైతు కూడా.
వ్యాపారము రైతు రెండు. రైట్. అన్న ఏం చెప్తున్నా రేటు?
55,000 అన్న. 55,000.
50 55 చెప్పినావు.
5.
ఇంకా పాల ఇంకా దూడలు కదా ఇవి? ఎన్ని నెలలు ఉంటాయి వీళ్ళకి?
సంవత్సరంన్నర ఉంటాయి.
సంవత్సరన్నర. ఏమైనా పనులు లేచినావా?
ఏం వేసలేవు.
ఇంకా లేవు, ఇంకా పాలవే. ఇంకా ఏమైనా అడుగుతున్నారా రేటు?
అడుగుతున్నారు.
ఏ రేటులో అడుగుతున్నారు ఇప్పుడే?
38 అట్లా.
38 అట్లా అడుగుతున్నారు. ఎంతకి ఇద్దావు నువ్వు లాస్ట్?
కనీసం 42, 43 అనేది ఇస్తామని.
ఫోన్ నెంబర్ చెప్పన్నా. ఫోన్ నెంబర్ రేపు.
79 01 33 90 93.
పేరు?
రవి.
ఎవరు?
ధర్మారం.
ధర్మారం. యా ధర్మారం? డోర్ పక్కన ధర్మారమా? ఏం చెప్తావురా?
60,000.
60,000 జత. కోదాడవా సొంతానివే?
సంతానవే.
సొంతానివేనా? ఏం అడుగుతున్నారా రేటు? ఏ రేటులో అడుగుతున్నారు?
54 మధ్యలో అడుగుతున్నారు.
మీరు ఎంతకి ఇద్దాం లాస్ట్?
59 మధ్యలో.
59 వంతులు ఇద్దామని ఉన్నారు. ఎవరు?
మిద్దపల్లె.
మిద్దపల్లె. ఫోన్ నెంబర్ రేపు?
8466949708.
పేరు?
జస్వంత్.
ఎవరిది నెంబర్ ఇది?
మా నాన్నది.
మీ నాన్నది కదా, నీది కాదు కదా. అవిగా నీవేనా? ఇవేం చెప్పినావు రేటు?
74.
74 చెప్పినావు. పనులు వేసినావా లేక ఏమన్నా?
ఇది పాల పండ్లు, అది 4 పండ్లు. ఇది పాల పండ్లు, అది 4 పండ్లు.
ఈ వాళ్ళది పాల పనులు, ఇది 4 పనులా?
4 పండ్లు.
ఎంత లాస్ట్ ఎంత ఇచ్చే రేట్ ఇది? లాస్ట్ ఇచ్చే రేట్ ఇది ఎంత?
72.
72కి లాస్ట్ ఇస్తావు.
ఏం చెప్పినా తమ్ముడా?
95 చెప్పిన.
95. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
పాల వన్లే.
రెండు పాల పనులేనా? సరే, యా ఊరు మంది?
ఎంగనాంపల్లె.
వెంగళంపల్లి. ఫోన్ నెంబర్ రేపు?
63 03 33 13 51.
చిన్న నిజాలని చెప్పురా.
63 03 33 13 51.
అది కానీ ఇదేనా? అది ఎంత చెప్పినారు?
44 చెప్పినది.
44. ఎందుకు ఇస్తారు లాస్ట్ అది?
40 ఇస్తా.
40కా? అది కానీ మీదే. ఎవరి నంబర్ ఇది?
మన
మీ నాన్నది కదా. మీ నాన్న పేరు?
ఇసరయ్య.
వ్యాపారమా రైతా?
వ్యాపారమే.
యా ఊరు?
ఎంగనాంపల్లె.
వెంగళంపల్లి.